ఇక కళ్యాణ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. ఇప్పటిదాకా కళ్యాణానికి కావలసినటువంటి పూర్వాంగ విహితమైనటువంటి ఏర్పాట్లన్నీ చేశారు. ఇక కౌతుక బంధనము అంటారు, అంటే రక్షాబంధనం, అట్లాగే స్వామివారికి యజ్ఞోపవీతాన్ని అవన్నీ కూడాను ఇప్పుడు అర్చక స్వాములు మంత్రములతో మంగళ వాయిద్యములతో అవన్నీ కూడాను సమర్పణ చేస్తారు.
ఓం పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం అస్య దేవదేవస్య చతుర్దశ భువనాధీశ్వరస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జగత్కుటుంబినః సకలలోకజనన్యాః శ్రీ రేణుకా జమదగ్ని దివ్య కళ్యాణ మహోత్సవాధికార సిద్ధ్యర్థం జగద్రక్షణార్థం యజ్ఞోపవీత సహిత కౌతుకబంధనం కరిష్యే. ఓం అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాచం విష్ణుగుం సరస్వతీగుం సవితారం చ వాజినం సోమగో రాజానం వరుణమగ్నిమన్వారభామహే ఆదిత్యాన్ విష్ణుగుం సూర్యం బ్రహ్మాణం చ
బృహస్పతిం.
ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వమా వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః.
భవాయ
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
విశ్వేత్తాతే సవనేషు
ప్రవాచ్యాయ జగర్ధ భగవన్నింద్ర సున్వతే పారావతయత్పురుసంభృతం వస్వమావృతోశరభాయ ఋషిబంధవే.
బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం త్రిష్టుభోజస్వభితముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
అమ్మవారికి అయ్యవారికి రక్షణ సమర్పించారు. యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకం నవసూత్రాలు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రతిబంధ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు బలమస్తు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం
పురస్తాత్.
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
స్వామికి అమ్మవారికి ఇద్దరికీ కూడాను రక్షాబంధనాన్ని అట్లాగే యజ్ఞోపవీతాన్ని సమర్పించారు.
బాజా
జగద్రక్షణ కోసం పరమేశ్వరుడు అవతరించాడు. జగద్రక్షణే తన యొక్క కర్తవ్యంగా ఎప్పుడూ కూడాను ఆయన భావిస్తూ ఉంటాడు. ఆయన ఏ లీలా విలాసం చేసినా అదంతా కూడాను జగద్రక్షణ కోసమే. ఆయన విశ్వేశ్వరుడు. ఇప్పుడే చెప్పుకున్నాం, నమస్తే అస్తు భగవన్, భగవంతుడా విశ్వేశ్వరాయ, సమస్త విశ్వానికి కూడాను విశ్వాన్ని శాసించేవాడు ఈశ్వరుడు. మహాదేవాయ, దేవతల్లో కల్లా ఆయన ఎప్పుడు కూడాను మహాదేవుడు, చాలా గొప్ప అయినటువంటి దేవుడు. త్రియంబకాయ, మూడు కన్నులు గలవాడు. త్రియంబకాయ త్రిపురాంతకాయ, త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించి మనకి ఈ లోకాన్ని అనుగ్రహంగా ప్రసాదంగా ఇచ్చాడు. అందుకోసం త్రిపురాంతకాయ. ఇంత మంచివాడు, ఆయనకు కూడా ఒక్కోసారి కోపం వస్తుంది. ఎవరన్నా తప్పు చేస్తే ఊరుకోడు. త్రికాగ్ని కాలాయ, ఎప్పుడన్నా ఈ యొక్క రా ప్రపంచాన్ని సంహరించాలి ఏంటంటే తరతమ భేదాలే ఉండవు, మొత్తం ఒక్కసారి తీసుకెళ్లి ముంచేస్తాడు. త్రికాగ్ని కాలాయ, అప్పుడు ఎలా ఉంటాడు? కాలాగ్ని రుద్రాయ, చాలా కోపంగా ఉంటాడు. కాల నీలకంఠాయ, ఆయన భక్త మార్కండేయుడికి వచ్చినటువంటి సమస్తమైనటువంటి మృత్యువుని పోగొట్టాడు. అట్లాగే క్షీరసాగర మథనం చేసినప్పుడు విషం వస్తే, కాలాగ్ని కూటం వస్తే, ఆ కాలాగ్ని కూటం సమస్త ప్రపంచాన్ని కూడాను దహించి వేస్తుంటూ ఉంటే దేవతలందరూ వచ్చారు, చూశారు. దాన్ని చూస్తుంటేనే వేడిగా ఉంది, ముట్టుకుంటే సాహసం ఎవరు చేస్తారు? ఇంకా దాన్ని వదిలేస్తే ప్రపంచం మొత్తం కూడాను భస్మీపట్లమైపోతుంది. అంచేత ఆ పరమేశ్వరుడు ఏం చేశాడంటే తన కళ్ళతో ఒక్కసారి ఆ కాలాగ్ని కూటాన్ని ఒక్కసారి మొత్తం చూశాడు. చూసేటికి అది కాస్త ఒక చిన్న ముద్దలాగా అయిపోయింది. పక్కన పార్వతీ అమ్మవారుంది. మింగమంటావా అన్నాడు. ఆవిడ ఎంత గొప్ప ఇల్లాలో, ఎవరన్నా లోకంలో భర్త విషం మింగుతావా అంటే మింగు అని ఎవరన్నా చెప్తారా? కానీ ఆవిడకి ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే ఆవిడ మంగళసూత్రం చాలా గట్టిది అని ఆమె కాన్ఫిడెన్స్ ఉంది. అంచేత పర్వాలేదు మింగు నేను చూసుకుంటానంది.
మింగేద్దామా, అమాంతం లోపలికి వెళ్తే లోపల ఉన్న దేవతలందరూ కూడాను మసైపోతారు. పోనీ బయట అట్ట పెడదామా, ప్రపంచాన్ని తినేస్తుంది ఆ విషం. అందుకోసం ఆయన కంఠంలో మింగకుండా కక్కకుండా అట్టబెట్టుకున్నాడు. అంచేతనే ఆయన నీలకంఠాయ.
నీలకంఠాయ
అంతవరకు ఒక బిరుదు వచ్చింది, బాగుంది. ఒకరోజు ఉన్నట్టుండి మృత్యుంజయాయ అన్నారు.
మృత్యు
ఏమిటి కొత్తగా వచ్చింది ఈ బిరుదు, ఇది యాడ్ నుంచి వచ్చింది అనుకున్నారు అందరూ. చూశారు, ఏం చేశాడు ఇవాళ పొద్దున్న నుంచి మహానుభావుడు అనుకున్నారు. భక్త మార్కండేయుడికి వచ్చినటువంటి మృత్యువుని తన యొక్క ఎడమకాలి బొటనవేలుతో పారదోలి వచ్చాడు ఆయన.
సర్
ఎప్పుడైతే ఈ మహర్షులందరూ సంధ్యా సమయంలో కైలాసంలో ప్రదోషంలో మృత్యుంజయాయ అన్నారో ఆయన వెంటనే తన యొక్క ఎడమకాలి బొటనవేలుని చూసుకున్నాడు. ఆహా, నాకు ఇవాళ కొత్త బిరుదు కూడా వచ్చింది, భగవంతుడు స్తోత్రప్రియుడు కదండి, ఆయనకు అంతకంటే ఏం అక్కర్లేదు.
సర్వేశ్వర
వెంటనే అమ్మవారు పకపక నవ్వింది కైలాసంలో. ఇంద్రాది దేవతలందరూ ఉన్నారు, త్రయస్త్రింశత్కోటి దేవతాగణాలున్నారు, మహర్షులున్నారు, కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమాది మహర్షులందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందు ఇంతమంది కలిసి ఒక అద్భుతమైన బిరుదునిస్తే పక్కన ఉన్న ఇల్లాలు అమాంతం పకపక నవ్వుతే ఆయనకెంత అవమానం అది. వెంటనే ఎందుకు నవ్వావు దేవి అని అడిగాడు పరమేశ్వరుడు. ఆ ఏం లేదులేండి, చెప్తే మీరు బాధపడతారు అంది. పర్వాలేదు, నలుగురిలో నన్ను అవమానపరిచేసే వాళ్ళు నవ్వి నన్ను నలుగురిలోనే నాకు సమాధానం చెప్పాలి అన్నాడు పరమేశ్వరుడు. అయితే చెప్తాను వినుకోండి, ఎవరో చేసిన పని మీరు చేశారని చెప్తున్నారే, అందుకోసం నవ్వొచ్చింది నాకు అన్న అన్నది అమ్మవారు. ఎవరో చేయటం ఏంటి, నా ఎడమకాలి బొటనవేలుతో నేను మృత్యువుని పారదేలొచ్చా అన్నాడు. అయ్యా నువ్వు చాలా, నీకు నాకు అమెండ్మెంట్స్ ఉన్నాయి కొన్ని, మనం పెళ్లి చేసుకున్నప్పుడు రాసుకున్నాము సగభాగం నాది అని, ఆ ఎడమ భాగం నాది కదా, నా కాలి గోటితో నేను తీస్తే నువ్వు తీశానని చెప్పుకుంటున్నావు చూసావా, ఇది చాలా హాస్యం నాయన అన్నది అమ్మవారు. కాబట్టి మృత్యుంజయాయ అని ఆయన ఆ విధంగా ఆ పరమేశ్వరుని స్తుతించారు.
సర్వే
అటువంటి పరమేశ్వరుడికి జగద్రక్షణ కోసం ఇవన్నీ ఆయన గుర్తు చేస్తూ ఆ రక్షాబంధనాన్ని అలాగే యజ్ఞోపవీతాన్ని సమర్పించారు. ఇక తదుపరి కార్యక్రమాన్ని అర్చక స్వాములు పారిస్తున్నారు. బోలో బల్కంపేట ఎల్లమ్మ మాతాకి.
రేణుకాజమదగ్ని దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి కన్యావరణం కారయిష్యే.
కర్మణి కన్యావరణం కారయిష్యే.
ఓం ప్రసగ్మందాధియసానస్య దక్షిణి వరేభిర్వరాగో అభిషుప్రసీదత అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసోపబోధతి అనుక్షరారుజవः సन्तు మन्थाయేభ్యः సఖాయో యంతి నో వరేయం సమర్యమా సంభగో నో ననీయాత్ సంజాస్పత్యగో సుయమమస్తు దేవాః. శాకునమంత్రైస్తే కన్యాదాతారంగత్వా బ్రువతే హవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం అనుహూతం పరిహూతగం శకునేర్యదశాకునం మృగస్య సుతమక్షయా తద్విషద్భ్యో దిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే మేస్తు వనస్పతే.
హవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం అనుహూతం పరిహూతగో శకునేర్యదశాగుణం మృగస్య శృతమక్ష్ణయా తద్విషద్భ్యో దిశామ్యహం అనుహూత్ అను తే అగ్నిరస్వారాత్ పరశురస్తు నివాతే త్వాభివర్షత స్వస్తి స్వస్తి మేస్తు వనస్పతే.
నమః కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ కృత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసేస్తిగశిరసి వజ్రో అస్తు మామాహిగుంసీః ఉద్గాతే వశకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
నమః కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ శకృత్సదే అస్తు మామాహిగుంసేస్తిగశిరసి వజ్రో గాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శగుంససి శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
ఓం చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్యసగోత్రోద్భవస్య
వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్యసగోత్రోద్భవస్య పౌలస్త్య బ్రహ్మణో నప్త్రే చతుస్సాగర
పౌలస్త్య బ్రహ్మణో నప్త్రే
చతుస్సాగర
పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత
వాసిష్ఠమైత్రావరుణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత
కౌండిన్యసగోత్రోద్భవస్య
కౌండిన్యసగోత్రోద్భవస్య
భృగుమహర్షిణః పౌత్రాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్యసగోత్రోద్భవస్య
కౌండిన్యసగోత్రోద్భవస్య
రుచీకమహర్షిణః పుత్రాయ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చతుస్సాగరపర్యంతం
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత కౌండిన్యసగోత్రోద్భవస్య
జమదగ్ని మహర్షిణే సాక్షాల్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ
చతుస్సాగరపర్యంతం
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమగోత్రోద్భవస్య
ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య
శూరసేన మహారాజవర్మణో నప్త్రీ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య
గౌతమసగోత్రోద్భవస్య
దేవసేన మహారాజవర్మణః పౌత్రీ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య
గౌతమసగోత్రోద్భవ
రేణు మహారాజవర్మణః పుత్రీ
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవ
గౌతమసగోత్రోద్భవ
రేణుకానాంనీం సాక్షాల్ లక్ష్మీ స్వరూపిణీం కన్యాం.
అమ్మవారి యొక్క అలాగే అయ్యవారి యొక్క గోత్రాల గురించి ఇప్పటిదాకా మన అర్చక స్వాములు పఠించారు. పులస్త్య బ్రహ్మడు, ఆ బ్రహ్మ మహర్షి పేరు పులస్త్య బ్రహ్మగారు. ఆయన యొక్క మన మునిమనవడు ఈ జమదగ్ని మహర్షి. అలాగే భృగు మహర్షి యొక్క మనవడు, అలాగే రుచీక మహర్షి గారి యొక్క కుమారుడు పరమేశ్వరుడే సాక్షాత్తు జమదగ్నిగా అవతరించాడు. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథా. ఏడుగురు మహర్షులు, సప్తర్షులు. ఆ సప్తర్షులే యుగ యుగానికి కల్పకల్పానికి కావాల్సినటువంటి ధర్మశాస్త్రాలు, ఆగమశాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ కూడాను రచించటానికి హేతువులు వాళ్ళు. అందుకోసమే నేటికి కాశీ మహాపట్టణంలో ప్రదోష సమయంలో ఈ సప్తర్షి హారతి ఏం చేస్తారు, ఏడుగురు మహర్షులు వచ్చి అక్కడ హారతిస్తూ ఉంటారు. మన వాళ్ళకి చాలా మందికి తెలుసు. ఆ ఏడుగురు మహర్షుల్లో ఈయన ఏడవ వాడు జమదగ్ని మహర్షి. ఈయన చాలా అత్యంతమైనటువంటి శక్తిమంతుడు. సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క దివ్యావతారంతో ఆయన యొక్క ప్రతిఫలంగా ఆయన యొక్క అనుగ్రహంతో అవతరించినటువంటి మూర్తి ఈ జమదగ్ని మహర్షి. ఆయన తండ్రి గారైనటువంటి రుచీక మహర్షి, తాతగారైనటువంటి భృగు మహర్షి, ఆయన యొక్క ముత్తాత గారు సాక్షాత్తు కూడాను ఆయన పౌలస్త్య బ్రహ్మ అని అంటారు. అలాగే ఇక్కడ అమ్మవారేమన్నా తక్కువగా ఉన్నదా అంటే ఆవిడేమీ తక్కువగా లేదు. ఆవిడ యొక్క గోత్రాన్ని గౌతమ సగోత్రం, ఆంగీరస ఆయాస్య గౌతమ అనేటువంటి గౌతమ మహర్షి యొక్క గోత్రంలో అవతరించింది. సూరసేన మహారాజు గారి యొక్క ముని మనవరాలుగా ఆవిడ అవతరించింది. అట్లాగే దేవసేన మహారాజు గారి యొక్క మనవరాలు రేణు మహారాజు గారి యొక్క పుత్రిక సాక్షాత్తు జగన్మాత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి ఆ రేణుకా మహాత్రిపుర సుందరి అమ్మవారే ఇక్కడ ఎల్లమ్మ రేణుకాగా అవతరించి మనందరినీ కూడాను అనుగ్రహిస్తుంది. అటువంటి దివ్యమూర్తులకి, అటువంటి ఆది దంపతులకి, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆది దంపతులకి ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని చేస్తూ ఆ సందర్భంలో ఆ గోత్రనామాలను ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ తదుపరి మధుపర్కము అనేటువంటి ఒక వైదికమైనటువంటి కార్యక్రమాన్ని మన అర్చక స్వాములు స్వామివారికి సమర్పణ చేయబోతూ ఉన్నారు.
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ రేణుకా జమదగ్ని దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యై కర్మణి వివాహాగారమాగతమిమం వరం భగవంతం శ్రీ జమదగ్ని మహర్షిణం మధుపర్కద్రవ్యేణ పూజయిష్యే.
మహోత్సవాఖ్యే కర్మణి వివాహాగారమాగమితం వరం భగవంతం శ్రీ జమదగ్ని మధుపర్కద్రవ్యేణ పూజయిష్యే.
ఉదకగ్రం దేవస్య ఆసనార్థం కూర్చం దద్యాత్. రాష్ట్రభుదస్యాచార్య సంధీమాత్వద్యోషం దేవదేవస్య కూర్చే ఉపవిశ్య భగవతే
సందేమాత్మద్యోషం
భగవతే దేవదేవాయ ఇదమాసనం ఆపపాద్యాతి దాతః
దేవదేవాయ ఇదమిదమాసనం ఆపఃపాద్యా ఇతి దాతా అప్రాహ. ఆపఃపాద ఇది తీసుకో.
ఆపఃపాద్యా వనే జనేర్దుషంతన్నాశయంతు మే స్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని.
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని. అస్మిన్ కూర్చోండి. ఇది జమదగ్నయే ఇదం వః పాద్యం ఇదం వః పాద్యం ఇదం వః పాద్యం. ఓం నమోస్తనంతాయ సహస్రమూర్తయే
నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపా
సహస్రపాదాక్షిశిరోరుబాహవే
సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ
సహస్రనామ్నే పురుషాయ
సహస్రనామ్నే పురుషాయ
శాశ్వతే
శాశ్వతే
శాశ్వతే సహస్రకోటి
సహస్రకోటి యుగధారిణే.
సహస్రకోటియుగధారిణే నమః.
యుగధారిణే నమః.
ఓం వసవస్త్వా పురస్తాదభిషించంతు
వసవస్త్వా
చింతంతు గాయత్రేణ ఛందసా
గాయత్రేణ ఛందసా రుద్రాస్త్వా
రుద్రాస్త్వా దక్షిణతో
రుద్రాస్త్వా దక్షిణతోభిషించంతు త్రైష్టుభేన ఛందసా
దక్షిణతోభిషించంతు త్రైష్టుభేన ఛందసా ఆదిత్యాస్త్వా
ఆదిత్యా
ఆదిత్యాస్త్వా పశ్చాదభిషించంతు జాగతేన ఛందసా
పశ్చాదభిషించంతు జాగతేన ఛందసా
విశ్వే
విశ్వే త్వా దేవా ఉత్తరతోభిషించన్త్వానుష్టుభేన ఛందసా బృహస్పతిస్త్వోపరిష్టాదభిషించంతు పాంక్తేన ఛందసా.
దేవా ఉత్తరతోభిషించంత్వనుష్ఠుభేన ఛందసా బృహస్పతిస్త్వపరిష్టాదభిషించంతు పాంక్తేన ఛందసా. ఇమా రుద్రాయ స్థిరధన్వతే గిరః క్షిప్రేషవే దేవాయ సుధామ్నే
ఇమా రుద్రాయ స్థిరధన్వతే గిరః క్షిప్రేషవే దేవాయ సుధామ్నే అషాఢాయ
అషాఢాయ
అషాఢాయ సహమానాయ మీఢుషే దిగ్మాయుధాయ భరతా శృణోతనః
సహమానాయ మీఢుషే తిగ్మాయుధాయ భరతా శృణోతనః త్వాదత్తేభిరుద్రశంతమేభిः
త్వాదత్తేభిः
రుద్రశంతమేభిः
శతగోహిమా అశీయ భేషజేభిः వ్యస్మద్వేషో వితరం యగుంహః యమీవాగుష్టాదయస్వావిషూచీః
వ్యస్మద్వేషో వితరం యగుంహః యమీవాగుష్టాదయస్వాభిషూచీः మయి మహో మయి యశో మయీంద్రియం
అర్హం.
మయీంద్రియం వీర్యం.
వీర్యం ఆమాగను యశసా వర్చసా సగుంస యపయస తేజసా చ
స్వామివారి యొక్క పాద ప్రక్షాళన చేశారు. కాళ్ళు కడిగి కన్యాదానం
తమా
తమ్మా ప్రియం ప్రియాణాం కుర్వధిపతిం పశూనాం.
చేయటం అనేటువంటిది మన సంప్రదాయం. ఏమిటి ఈ పాద ప్రక్షాళనలో ఇంత గొప్పతనం? లోకంలో ఎవరు కన్యాదానం చేసినా ఆ పెళ్లి కొడుకుణ్ణి మహావిష్ణు స్వరూపాయ వరాయ అంటారు. ఆ పాదం సామాన్యమైన పాదం కాదు, బ్రహ్మ కడిగిన పాదం ఆ పాదం. అలాగే వామనమూర్తి అవతారంలో బలిచక్రవర్తికి ఏం కావాలి అంటే నాకు మూడడుగులు భూమి ఇమ్మన్నాడు. ఒక అడుగు పెట్టాడు, భూమినంతా ఆక్రమించాడు. ఇంకో అడుగు ఎక్కడ పెట్టమంటావు అన్నాడు, ఎక్కడా లేదు, తన నెత్తి చూపించాడు. అయినా ఇంకో అడుగు ఖాళీగా ఉంది. ఆ పాదం అటువంటి పాదం. దాన్నే భగవత్పాదుల వారు ఆదిశంకరాచార్య స్వామి వారు సహస్రం వర్తంతే జగతి విబుధాహ క్షుద్ర ఫలద. లోకంలో అనేక మంది క్షుద్ర ఫలాలను ఇచ్చేటువంటి మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, పూజలు ఎన్నో ఉన్నాయి. నా మన్యే పొరపాటున కూడా అటువంటి పూజలు చేయకూడదు. స్వప్నేవా కల్లో కూడా తలచకూడదు. తదనుసరణం తత్కృత ఫలం, అటువంటి వాళ్ళని అనుసరించకూడదు. మరి ఏం చేయాలయ్యా? హరిబ్రహ్మాదీనామపి నికట భాజామ సులభం చిరంయాచే శంభో శివతవ పదాంభోజ భజనం అంటారు భగవత్పాదుల వారు.
హరిబ్రహ్మాదులు కూడా ఆయన యొక్క పాదసేవ చేసుకోవాలని చూస్తారట. కానీ ఆ పరమాత్మ పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే బ్రహ్మగారికి సృష్టిక్రియని అలాగే విష్ణువుకి సంహారక్రియని ఇస్తాడు. ఆయన అలా పాలన చేస్తూ ఉంటాడు. కాబట్టి హరిబ్రహ్మాదులకు కూడా పరమేశ్వరుడు యొక్క పాదసేవ భాగ్యం లేదు. కానీ మనకి ఉన్నది, అది మన గొప్పతనం, మన అదృష్టవంతులం మనం. కాబట్టి ఆ విధంగా ఆ పరమేశ్వరుణ్ణి ఈరోజు ప్రార్థన చేసి ఆయన యొక్క పాదాలని నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే, స్వామి నీవి విరాట్ పురుషుడివి, సహస్ర పాదాక్షి, వంద వేల కొలది నీకు పాదాలున్నాయి, వేల కొలది కళ్ళు ఉన్నాయి. ఒక్క భాగ్యనగరం మొత్తం కంట్రోల్ రూమ్ చూడాలంటే కొన్ని లక్షల కెమెరాలు పెట్టుకున్నారు. పరమాత్మ కైలాసంలో ఉండి సమస్త జీవరాశుల్ని సమస్త బ్రహ్మాండాల్ని చూడాలంటే సహస్రపాదాక్షి వేల కొలది ఆయనకి కళ్ళు ఉండాలి, కెమెరాలు ఉండాలి. అటువంటి పరమాత్మ పరమేశ్వరుడు అక్కడి నుంచి అందరినీ చూస్తున్నారు. అందుకోసమే చెప్తారు కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి. ఏ ఇంకేం పేర్లు లేవా? ఈ పేర్లే ఎందుకు పెట్టుకున్నారండి? ఈ పేర్లల్లో ఉండే రహస్యం ఏంటండి? ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. విశాలాక్షి, అక్కడ అమ్మ విశాలమైనటువంటి నేత్రంతో విశాలమైనటువంటి ప్రపంచాన్ని చూస్తుంది. ఏమిటండి ఇక్కడ వాళ్ళని అక్కడ చూసి అక్కడి నుంచి ఎలా ఫలం ఇస్తుందండి అని మనకు ఆలోచన వస్తుంది. ఆలోచిస్తే ఇక్కడ రహస్యం, తాబేలుంది, గుడ్డు ఎక్కడో పెడుతుంది, అది ఎక్కడికో వెళ్ళి ఆ గుడ్డు గురించి ఆలోచిస్తుంది. కానీ పుట్టేది తాబేలుగా పుడుతుంది. దాన్ని దృగ్దీక్ష అంటారు. అలాగే కంచి కామాక్షి, కామాక్షి అంటే అమ్మవారు వెళ్ళి ప్రార్థన చేసి కాళ్ళ మీద పడితే ఎలా అయితే కోడి తన యొక్క గుడ్డుని పొదుగుని పిల్లం చేస్తుందో, అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి కాళ్ళు పట్టుకుంటే అమ్మ అనుగ్రహిస్తుంది. ఇంతకంటే విచిత్రం, చేపల్లో ఎక్కడా మొగ ఆడా ఉండవు, వాటికెక్కడా మొగుడు పెళ్ళాలు ఉండరు. కానీ ఒక చేప ఒక చేపను చూస్తుంది కన్నుతో, గుడ్డు పెడుతుంది, పిల్లలు పుడుతున్నారు. చూడండి ఈ సృష్టి విచిత్రం. అందుకోసమే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి. నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః.
సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే
బోలో బల్కంపేట ఎల్లమ్మ మాతాకి.
జై.
తతో మధుపర్కః యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృన్మంత్రేణ ద్విస్తూష్ణీం.
భగవతే దేవదేవాయ మధుపర్కం దద్యాత్. ద్వి ద్విరాచమ్యా. కూర్చోండి. పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం తతః కన్యాదానం. అస్య దేవ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం.